జూలై ఐదవ తారీఖున శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ అమావాస్య రోజున ఎవరైతే intloki ఈ వస్తువులను తెచ్చుకుంటారో ఆ అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ శుక్ర అమావాస్య రోజున ఈ అమావాస్యనే జ్యేష్ఠ అమావాస్య అని, ఏరువాక అమావాస్య అని, శుక్ర అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య రోజున intloki ivi తెచ్చుకొని పూజించటం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు కలుగుతాయి. ధన ధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏవి intloki tecchukunte Lakshmidevi కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ శుక్ర అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సహజంగానే శాస్త్రాల ప్రకారం శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతూ ఉంటాము. అలాంటి శుక్రవారం అమావాస్య కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఈ చిన్న వస్తువుని intloki తెచ్చుకోండి. వీటిలో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా సరే లక్ష్మీదేవి అనుగ్రహానికి ఖచ్చితంగా పాత్రులు అవుతారు. అయితే ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చినందువల్ల ఎవరైనా సరే నదీ స్నానం చేయండి. నది అంటే పారుతున్న నదులలో స్నానం చేయాలి. ఎందుకు నదీ స్నానాలకి అమావాస్యకి ఉన్న సంబంధం ఏమిటి అంటే, అమావాస్య రోజులలో సకల దేవతలు భూలోకంలో ఉండే నదులలో స్నానం ఆచరిస్తారు అని. అదే నదిలో మనం కూడా స్నానం ఆచరిస్తే జన్మజన్మాల పాపాలు దరిద్రాలు తుడిచిపెట్టుకుని పోతాయని నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. కాబట్టి నదీ స్నానాలు తప్పనిసరి చేయండి. నదీ స్నానాలతో పాటు మీరు నదిలో మీ పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలను కూడా సమర్పించాలి. అంటే నదిలో వదిలివేయాలి. కాకికి మీ పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలను వండి కాకికి ఆహారంగా పెడితే గనక పాపాలు దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. పాపాల నుండి బయటపడటమే కాదు, సమస్త దోషాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు, ఈ అమావాస్య రోజున పితృదేవతలను తలచుకొని పూజించాలి. అలా వారి యొక్క దీవెనలను పొందటానికి ఈ అమావాస్య ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీ intloki ఈ వస్తువులను తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ intloki ఖచ్చితంగా ఆహ్వానించినట్టే పుణ్య ఫలితం తప్పకుండా లభిస్తుంది. అలానే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా స్థిరంగా నిలుస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత లక్ష్మీదేవి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు, ఎవరి ఇంట్లో కూడా దరిద్రం అనేది ఉండనే ఉండదు. అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఈ వస్తువులను తెచ్చుకోవాలి. లక్ష్మీదేవి అంటే మనకు ధనానికి అధిపతి అని అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ తల్లి అనుగ్రహం కలగాలి అంటే ఎలాంటి పరిహారాలు చేయాలి? అందులోనూ అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలకి ఎక్కువ పుణ్యఫలితం అనేది లభిస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుందని మనకు పండితులు చెబుతూ ఉంటారు. అందుకే అమావాస్యకి ఇంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవిని పూజించటం ఒక్కటే కాదు, అమావాస్య రోజుల్లో దాన ధర్మాలు చేసిన అంతే పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, అమావాస్య రోజుల్లో సాయంకాలాన ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు, ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని కానీ, లేదా అష్టదళ పద్మం లేకపోతే మీరు కుబేర ముగ్గునైనా వేసుకోవచ్చు, నార్మల్గా పద్మం ముగ్గునైనా వేసుకోవచ్చు. ఎందుకంటే పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తరువాత సాయంకాలాన ఇంటికి అంటే గుమ్మం ముందు, ఇంటి సింహద్వారానికి గుమ్మం ముందు దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసి ఇంటి శుభ్ ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి intloki వస్తుంది. ఎంత శుభ్రంగా ఉంటే, ఎంత ఇంట్లో దీపం వెలుగుతే అంత త్వరగా లక్ష్మీదేవి అమావాస్య రోజుల్లో intloki వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకోవటం మర్చిపోవద్దు. ఈ శక్తివంతమైన శుక్ర అమావాస్య రోజు చేసే ఈ పరిహారం వల్ల మీ ఆర్థిక కష్టాలు ముఖ్యంగా తొలగిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వినట్లేదని, ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు వస్తున్నాయి అని, ఆర్థికంగా చాలా ఇబ్బందులు వస్తున్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కరింపబడతాయి. ఒక్క లక్ష్మీదేవి కటాక్షం ఉంటే చాలు, ఇక మనకు అన్నీ ఉన్నట్టే. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహం ఉంటే అన్ని సమస్యలు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో కూడా గొడవలు కలహాలు తగ్గిపోయి సంపద పెరుగుతూ ఉంటుంది. సంతోషంగా జీవించగలుగుతాము.
అయితే ఈ అమావాస్య రోజు ఏది intloki తెచ్చుకుంటే ఐశ్వర్యం, అదృష్టం కలుగుతుంది అంటే ముఖ్యంగా ఈ అమావాస్య రోజు చీపిరిని intloki తెచ్చుకోవాలి. చీపిరి లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. చీపిరి ఇల్లుని శుభ్రం చేస్తుంది. చీపిరి శుభ్రం చేసే వస్తువు కాబట్టి లక్ష్మీదేవికి చీపిరి అంటే చాలా ఇష్టం. అందుకే శాస్త్రాల ప్రకారం చీపిరికి కూడా ప్రత్యేక స్థానం ఉంది. చీపిరిని ఎప్పుడైనా కాలితో తన్నకూడదు. పొరపాటున కాలు తగిలినా కూడా మనం నమస్కరించుకోవాలి. అలానే చీపిరిని ఎప్పుడూ కూడా పడుకోబెట్టి పెట్టాలి. కానీ నీ అంటే ఊడ్చే భాగం కింది వైపు ఉండి పట్టుకునే భాగం అనేది పైవైపు ఉండేలాగా అస్సలు పెట్టకూడదు. అలా పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి చీపిరిని intloki తెచ్చుకోవాలి. అలానే దొడ్డుప్పుని intloki తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి దొడ్డుప్పుని intloki తెచ్చుకోవాలి. దొడ్డుప్పు లక్ష్మీదేవితో సమానం. దొడ్డుప్పుతో చేసే పరిహారాలు అనేవి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. లక్ష్మీదేవికి దొడ్డుప్పు అన్నా, చీపిరి అన్నా, గవ్వలు, గోమతి చక్రాలు అన్నా చాలా ఇష్టం. ఒకవేళ గవ్వలు, గోమతి చక్రాలు మీ ఇంట్లో ఉండి ఉంటే వాటిని ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలానే ఒక శ్రీఫలాన్ని intloki తెచ్చుకోండి. శ్రీఫలం అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇది కొబ్బరికాయలో ఒక రకమైనటువంటిది. ఇది కొబ్బరికాయ కన్నా చిన్న సైజుని కరి కలిగి ఉంటుంది. దీనికి అంటే విపరీతమైన అంటే కొంచెం డిఫరెంట్గా ఉండే కన్ను ఉంటుంది. ఈ శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దీనిని కూడా ఈ శక్తివంతమైన అమావాస్య రోజు intloki తెచ్చి పెట్టుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అంతేకాదు ధనం ఆకర్షింపబడుతుంది. ఇలా తెచ్చిన ఈ శ్రీఫలాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమావాస్య రోజు పూజించి తరువాత దానిని ఎర్రని వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి ఆ మూటను బీరువాలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే గనక ధనం అనేది ఆకర్షింపబడుతుంది. పాపాలు అలానే దోషాలు, dabbu రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోతాయి. ఇక అంతేకాదు దొడ్డుప్పుని కూడా మర్చిపోకుండా intloki తెచ్చుకోవాలి. అలానే యాలకులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు కాబట్టి వీటిని కూడా మర్చిపోకుండా intloki తెచ్చి పెట్టుకోవాలి. ఇలా వీటిని కూడా intloki తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైన అమావాస్య రోజున intloki ఏ వస్తువులు తెచ్చుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.